హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు మాట్లాడే భాషలు ఇప్పుడు సాంకేతికతో ఎలా జతకడుతున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మన భాష ప్రపంచాన్ని మారుస్తున్న ఒక అద్భుతమైన టెక్నాలజీ గురించి ఈ రోజు మాట్లాడుకుందాం. అదే ఏఐ భాషా విధానం. ముందుగా ఏఐ అంటే ఏమిటి? ఇక్కడ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే కృత్రిమ మేధస్సు. ఇది మనుషులలా ఆలోచించగల, నేర్చుకోగల, భాషలు మాట్లాడగల టెక్నాలజీ. మీరు చాట్ జీపీటీ గురించి వినారా? అది మనం ప్రశ్న అడిగినప్పుడు మనం మాట్లాడిన భాషలోనే సమాధానం ఇస్తుంది. ఇదే ఏఐ భాషా విధానం. ఏఐ భాషా విధానం ఎలా పనిచేస్తుంది? సింపుల్ గా చెప్పాలంటే ఇది భాషలను సేకరిస్తుంది, విశ్లేషిస్తుంది, అర్థం చేసుకుంటుంది మరియు సమాధానాలు ఇస్తుంది. మనం గూగుల్ ట్రాన్స్లేట్ లో హైట్ అని టైప్ చేస్తే అది తక్షణమే దాన్ని ఇతర భాషల్లోకి మార్చి చూపిస్తుంది. ఈ టెక్నాలజీ వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, భాషా అనువాదం సులభం. వేల భాషలను ఒకే క్షణంలో అనువదించవచ్చు. రెండు, విద్యార్థులకు ఉపయోగకరం. భిన్నమైన భాషా పాఠాలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. మూడు, కార్యాలయాల్లో సౌలభ్యం. విదేశీ కస్టమర్లతో వారి భాషలోనే సంభాషించవచ్చు. నాలుగు, ప్రచారానికి దోహదం. మార్కెటింగ్ టూల్స్తో సులభంగా భాషా సంబంధమైన క్యాంపెయిన్లు చేయవచ్చు. మీరు ఇంగ్లీష్ రాయగలరా? కానీ తెలుగు మాట్లాడలేరా? గూగుల్ సాయంతో మీరు ఇరు భాషల్లో ఆ పని చేయగలరు. మరి ఇది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది? గూగుల్ ట్రాన్స్లేట్, ఇది భాషల అనువాదంలో అందరికీ ఉపయోగపడే టూల్. డుయోలింగో, కొత్త భాషలు నేర్చుకోవడంలో ఇది చాలా ఉపయుక్తం. వర్చువల్ అసిస్టెంట్స్ అలెక్సా, సిరి మన మాటలను అర్థం చేసుకుని పనిచేస్తాయి. భవిష్యత్తులో ఏఐ భాషా విధానం మన జీవితాలను మరింత సులభతరం చేయనుంది. భాషా సమస్యలు తొలగిపోతాయి. ప్రపంచవ్యాప్తంగా ఒకే భాష మాట్లాడగల సామర్థ్యం ఉంటుంది. భాషా పాఠాలు మరింత ఇంటరాక్టివ్గా మారతాయి. మీరు ఆఫ్రికా వెళ్ళినప్పుడు కూడా అక్కడి భాషను మాట్లాడలేకపోయినా ఏఐ మీకు సహాయం చేస్తుంది. ఇంతటి అద్భుతమైన టెక్నాలజీ గురించి మీకు ఏమనిపిస్తోంది? మీ ఆలోచనలను కామెంట్స్లో తెలియజేయండి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. తదుపరి వీడియోలో మరిన్ని సమాచారం అందిస్తాం. ధన్యవాదాలు.